Hi, hello, welcome to RGV media. నేను మీ రాఘవేంద్ర. చాలామంది మిత్రులు పదే పదే అడుగుతూ ఉన్నారు, అన్న ఒక సెన్సేషన్ జరిగింది, మీరు ఎందుకు స్పందించట్లేదు? మరొక ఆయన మీ బీసీ నాయకుడు అని స్పందిస్తలేరా అని మరొక ఆయన, అన్న మీ తోటి జర్నలిస్ట్ అని స్పందిస్తలేరా అని మరొక ఆయన అన్నారు. మరి ఏంటి ఆ విషయం, ఏంటి ఆ సెన్సేషన్ అని అడిగాను. మీకు తెలియదు అని అంటే నాకు తెలియదు అన్నాను. మరి ఒక chintapandunaveen సస్పెండ్ చేసారు కదంటే సెన్సేషన్ ఎందుకు అవుతుంది అని అడిగాను నేను. సెన్సేషన్ అంటే ఏంది? ప్రజల కష్టం వచ్చినప్పుడు ఒక నాయకుడు స్పందించకపోతే సెన్సేషన్ అవుతుంది కదా. సెన్సేషన్ అంటే ఏంది? బడుగులకు, బలహీన వర్గాలకు మేలు చేయకుండా ప్రభుత్వం వ్యవహరిస్తే దానిపైన వీడియో చేయకపోతే మీరు నిలదీయాలి కదా అన్న. అయినప్పటికీ మీ అభిష్టం మేరకు, మీ కోరిక మేరకు మరి ఏంది, మరి చింతపండు ఏంది, ఆయన కథ ఏంది, తీన్మార్ ఎందుకు సస్పెండ్ అయిండు, బీసీ నినాదానికి teenmarmallanna సస్పెన్షన్కి ఏమైనా సంబంధం ఉందా మిత్రులారా? ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, కేవలం ఒక 5 నిమిషాల్లో కులంకుశంగా చర్చించుకుందాం. మొట్టమొదటిగా మరి RGvmedia వీక్షకులకు, తెలంగాణ యువతకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అసలు బీసీ నినాదం అంటే ఏంటి, బీసీ నాయకులు అంటే ఎవరు, మరి బీసీ నినాదాన్ని భుజాన్ని ఎత్తుకున్న వీరులు శూరులు ఎవరు? మనం, వీళ్ళు కాదు. ఎందుకంటే బీసీ నినాదం కోసం మీరు అడుగుతా ఉన్నారు, బీసీ నాయకుని బాధ అన్నా మీరు స్పందించారని అడుగుతున్నారు. కాబట్టి నిజమైన లీడర్లుగా మీరు ఎదగాల్సిన అవకాశం ఉంది. నిజంగా చెప్పాలంటే యువత మీరు ఎదగాల లీడర్లు. దానికి RGvmedia ఎల్లప్పుడూ సహకరిస్తుంది. ఇక చూద్దాం. మరి ఇక్కడ మేము ఒక తమ్నేల్ కూడా పెట్టడం జరిగింది, మా ఎడిటర్ గారు పెట్టారు, చింతపండు సస్పెన్షన్కు బీసీలకు సంబంధం ఏంటి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నేను వీడియోలోకి వెళ్ళదలుచుకున్నా. మరి తీన్మార్ అయింది, ఆయన చరిత్ర ఏంది, ఆయనకు మనందరం ఎట్లా సహకరించినాం, సరే నిజాన్ని ఒప్పుకుంటూ ఒక లీడర్గా ఎట్లా తయారు చేసినాం, ఒక ఎమ్మెల్సీ ఎందుకు గెలిపించినాం అనే విషయాలు ముందుగా మాట్లాడుకొని ఆయన సస్పెన్షన్ వ్యవహారానికి వద్దాం. తీన్మార్ ఎవరు? సరే అప్పుడు కేసీఆర్ని బండబూతులు తిట్టిండు. మనందరం కూడా కేసీఆర్ మీద వ్యతిరేకత ఉంది, ఎందుకంటే ప్రజా రంజక పాలన అందిస్తలేడని కొమ్ముగాసినాం, మద్దతు తెలిపినాం. ఒక ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా నిజంగా పోటీ చేస్తే మనందరం భుజ స్కంధాల మీద పై పైకి తీసుకెళ్ళినాం. ఆనాడు కేసులకు భయపడలే, ఒక అమాయకుడైన యువకుడు, ఒక నిజమైన జర్నలిస్ట్ అనుకొని మోసినాం. మరి ఏమైంది? ఇండిపెండెంట్ గెలిచేంత పని చేసి ఓడిపోయిండు. మరి ఎక్కడ ఉండాలి? మన కోసం ఉండాలి. ఎవరి కోసం పనిచేయాలి? బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలి. మరి ఎవరి కోసం పనిచేసిండు మనందరికీ తెలుసు. మరి అంతకన్నా ముందేమన్నాడు? ఏ పార్టీలో నేను జాయిన్ గాను, పార్టీలో జాయిన్ అయితే పార్టీ కోసం పనిచేయాల్సి వస్తుంది అన్న నవీన్ బాబు ఏం చేసిండు? ఎన్ని అవతారాలు ఎత్తిండు? ఓసర వెళ్ళి సిగ్గుపడేలాగా ఒక రకంగా చెప్పాలంటే నిజంగా కంచే చేను మేసిందన్న చందంగా వ్యవహరిస్తూ ఫస్ట్ బీజేపీ అనే నమ్మినాం. సరే అక్కడి నుంచే బీజేపీ వేస్ట్గా ఉంది, మరి బీజేపీ నినాదాలు నచ్చలేవని కాంగ్రెస్లోకి వచ్చిండు. అది యాక్సెప్ట్ చేసినాం. కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లోనే కాలు దువ్వుతూ మరి కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆయన వ్యవహరించినది ఆయన వ్యక్తిగతం. ఇక తర్వాత ఏమన్నాడు? కాంగ్రెస్లో కూడా పబ్బం గడవట్లేదు, ఓ మంత్రి పదవి వస్తున్నారు, నిజాలు మనం చెప్పేయి, మంత్రి పదవి కోసం పాకులాడాడు, సీఎం రేవంత్ దగ్గరకు పోయిండు, అదే క్యూన్యూస్లో మా సీఎం వీరుడు శూరుడు అన్నాడు. ఆ రోజు కూడా ప్రశ్నించింది RGvmedia, మీరు రాఘవన్న ప్రశ్నించినాడు. ఒక జర్నలిస్ట్గా ఉంటూ ఒక పార్టీ నాయకులకు ఎట్లా కొమ్ము కాస్తామంటే ఆ రోజు ఏమన్నాడు తీన్మార్, ఎస్ ఒక పార్టీలో ఉన్నా పార్టీ కోసం పనిచేస్తా అంటే మరి రెండు విషయాలు అడిగినాం. నువ్వు జర్నలిస్ట్గా ఉండదలుచుకుంటే నిజమైన వార్తలు అందించు. క్యూన్యూస్ వేదికగా ఎవరైతే అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు, ఎవరైతే నాయకులను ప్రజల అభిష్టానికి భిన్నంగా తూట్లు పోడ్చే విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా వ్యవహరిస్తారో ప్రశ్నించాలని చెప్పినాం, చేయలే. సరే, రాజకీయ నాయకునిగా భావించినాం. మరి ఈరోజు ఎవరితో ఆయన కొరువు పెట్టుకున్నాని నిజంగా మాట్లాడాలంటే బీసీల కోసమో ఎస్సీల కోసమో ఎస్టీల కోసమో కాదు, తన కోసం తను మరి కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసిన మంత్రి పదవి కోసం రాలేదు. మరి రాకపోవడం వల్ల ఏం చేసింది మిత్రులారా, మంత్రి పదవికి నయ్యి అన్నారు కదా వాళ్ళు. మంత్రి పదవి అడిగిండు, వద్దు ఎందుకంటే నీకు ఎమ్మెల్సీ ఎక్కువ అని అన్నారట. ఇది వ్యక్తిగత సమాచారం. అప్పుడేమన్నాడు, ఇక తన ఉనికిని కాపాడుకోవాలి, ఎందుకంటే ఉసరి వెల్లుల్లాగా రంగులు మార్చడం వల్ల ప్రజల్లో పూర్తిగా ఆయన వ్యక్తిగతం కావచ్చు, లేకుంటే క్యూన్యూస్ కావచ్చు, ఎమ్మెల్సీ పదవి కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే అందరు తిరస్కరించినారు. ఛానల్ చూసే పరిస్థితి లేదు కాబట్టి తన ఉనికిని కాపాడుకోవడానికి ఆ రోజు కూడా చెప్పిన మరి బీసీ నినాదాన్ని ఎత్తుకుని సంతోషం, ఎవరు ఎత్తుకున్నా స్వాగతిస్తాం. బీసీ కాదు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఇంకా ఏ నినాదాన్ని ఎందుకు ఎత్తుకోవాలి? కాన్సెప్ట్ ఉందా? మరి teenmarmallanna ఆ రోజు అడిగినా బీసీ నినాదాన్ని నేను భుజాల మీద మోస్తున్నా, నేను ఎత్తుకుంటున్నా అన్నావు కదా, అసలు బీసీ నినాదం అంటే ఏందో చెప్పమని అడిగినాం మనం. తోక ముడుచుకుంటూ కొంతమంది వాళ్ళ మిత్రులు కూడా ఫోన్ చేసి అడిగినాం, బీసీ నినాదం అంటే ఏందో తెలుసా మీకు అని అడిగినాం. మరి ఎందుకు కొట్లాడుతున్నాం బీసీలుగా? ఒక ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, సబ్బడ్డ వర్గాలు కావచ్చు, బీసీ సమాజం మొత్తం గలమెత్తి మా సమస్యలను పరిష్కరించుకోవాలని ఎందుకు గలమెత్తుందో మీకు తెలుసా అని అడిగినా తెలియదు. ఎందుకు బీసీ నినాదాన్ని ఎత్తుకోవాలి? తెర వెనుకేముందండి? మంత్రి పదవి కొట్టాలి, ఉప ముఖ్యమంత్రి పదవి కొట్టాలి, కోట్ల రూపాయల ఆస్తులు పోగేసుకోవాలి. ఈ ఎజెండా ఉంటే బీసీ నినాదం పనికి వస్తుందా? మరి ఏం చేయాలి? బీసీ నినాదం అంటే ఏంది? ఎందుకు 70 ఏళ్ళు అయినా స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచినా తెలంగాణకు స్వాతంత్రం సిద్ధించి ఒక దశాబ్ద కాలమైనా మన సమస్యలు ఎందుకు పరిష్కారం కావట్లేదు? ఎందుకు బిలో పావర్టీ లైన్ కిందనే మరి బీసీలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు? మరి మధ్యతరగతి బీసీలు పేదలుగా మారారు, పేదల బీసీలు మరి బిలో పావర్టీ లైన్ కిందకు వచ్చారు, అంటే కటిక దరిద్రంలోకి నెట్టబడ్డారు. మరి కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళు ఆగమైనారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి బీసీ లీడర్ లేరా? కొట్లాడు లేదా? మరి ఈ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తాం మిస్టర్ teenmarmallanna అని అడిగినాం, తెలియదు. మరి బీసీ సమస్యలు ఏంది తెలియదు. మరి బీసీల సమస్యలు ఎట్లా పరిష్కరించాలో తెలియదు. మరి బీసీ నిరుద్యోగ యువత రోడ్డు ఎక్కి అయ్యా మాకు ఉద్యోగాలు కావాలని గలమెత్తినప్పుడు తోక ముడుచుకున్నాం. అయినా ఏమన్నాడు, నేను మారినా ఇక బీసీ నినాదాన్ని ఎత్తుకుంటాను, ఇక మారినాను, సరే ఎత్తుకో. నెంబర్ 1. నెంబర్ 2 ఏమడుగుతున్నా, ఏ బీసీలైనా అది బీసీలలో ఎవరు ఉంటారు? సోకాల్ నాయకులు అంటే పెద్ద నాయకులు అని మీరు ఒక తోక తలిగించుకోరుగా, చిన్న నాయకులు కావచ్చు, మాలాంటి వాళ్ళు కావచ్చు, నిరుపేద నాయకులు కావచ్చు, లేకుంటే యువత కావచ్చు.
కదా. ఈ బీసీ సమాజం మొత్తం ఎప్పుడన్నా మనం, ఎందుకంటే మాకు విజ్ఞత ఉంటుంది, మాకైతే మా హక్కుల కోసం కొట్లాడతాం, మా సమస్యలు పరిష్కరించాలని కాలర్ పట్టుకొని నిలదీస్తాం, కానీ ఎవరిని తిట్టం, మేము కొట్టం. ఎందుకంటే సంస్కృతి కాదు. మేము భారతదేశంలో ఉన్నాం, స్వాతంత్ర దేశంలో ఉన్నాం, రాజ్యాంగ పరిధిలో ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే గురుతర బాధ్యత 99.99% బీసీలమైన మేము తీసుకున్నాం. మరి దీన్ని అనుసరించి రాండి నాయకులు, ముఖ్యంగా teenmarmallanna నువ్వు పాటించినవా? బీసీ నినాదం కోసం ఏం చేయాలి, బీసీల సమస్యలు ఏంది, ఎట్లా పరిష్కరించాలి, మరి ముఖ్యమంత్రి దగ్గర పోవాలి, బీసీ సమాజాన్ని మొత్తం ఏకం చేయాలి. నువ్వు ఎవరిని ఏకం చేసినావా? నువ్వు మరి 5 స్టార్ హోటల్లో కూర్చుంటావు, నీ కొమ్ము కాసే కొంతమంది దరిద్రమైన నాయకులు, నిజం చెప్తున్నా నేను ఇవన్నీ, ఫైరవి నాయకులని, భూ కబ్జాలు చేసే వాళ్ళని, రియల్ ఎస్టేట్ ముసుగులో బెదిరింపులకు పాల్పడుతూ కోట్ల కోట్ల మింగిన నాయకులతోటి మీరు బీరు బిర్యానీ తింటూ బీసీ సమాజాన్ని ఉద్ధరిస్తామంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారని అడిగినాం ఆ రోజు కూడా. నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీసీ సమస్యలు పరిష్కరించాలంటే మాలాంటి జర్నలిస్టులు కావచ్చు, యువత కావచ్చు, గ్రామ గ్రామానికి పోవాలి, మండల మండలానికి పోవాలి, నియోజకవర్గానికి పోవాలి, జిల్లా కేంద్రాలకు పోవాలి, బీసీ సమాజాన్ని ఏకం చేయాలి. చేసినవా? వదిలేసమైన. ఎందుకంటే నేను బుద్ధే ఇంత బాధే అంటా ఉన్నాం. ఒక తోటి జర్నలిస్ట్గా నిజంగా సిగ్గుపడతా ఉన్నా నేను. జర్నలిజానికి మాయని మచ్చలాగా మారుతా ఉన్నారు మీరు. నికార్సైన జర్నలిస్టులు కూడా గట్లనే ఉంటారా, పైసలకు అమ్ముడు పోతారని అనిపించేలాగా మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి నిలదీస్తూ ఉంటాం, కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటాం, ఖబర్దార్ అని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎస్, అది వదిలేసినాం. సరే, నువ్వేం చేయాలి? నువ్వు ఇప్పుడు అంటున్నావు కదా బీసీ నినాదం అంటున్నావు కదా, నిజంగా చిత్తశుద్ధి ఉందనుకుందాం, దీంట్లో ఫెయిల్ అయినావు, రిపోర్టర్గా ఫెయిల్ అయినావు, బీసీ నాయకునిగా కూడా అట్టర్ ఫ్లాప్ అయినావు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే బీసీ సమాజమా నిజాలా కావు? తప్పైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, సార్ మీరు చెప్పింది తప్పని. రెండోది ఏంది, నువ్వు బీసీ నాయకుడిని అంటావు, బీసీ నాయకుని కాదు నేను బీసీ ముఖ్యమంత్రి అంటున్నావు, నయమే స్వాగతిస్తాం, తప్పేం లేదు. ఎవరైతే ఇందా బీసీ బిడ్డ నిజంగా బీసీ గొంతుకగా మారిన ప్రతి బిడ్డకు RGvmedia స్వాగతం పలుకుతా, నీకు కూడా పలికినావు. కానీ ఏ బీసీ నాయకుడు చెప్పిండు, ఏ బీసీ యువత చెప్పిండు, ఏ బీసీ ఇంటలెక్చువల్ చెప్పిండు, ఏ బీసీ చదువుకున్నోడు చెప్పిండు నీకు రెడ్డిలను తిట్టమని చెప్పు నాకు. ఇక అంటే ఏంది, నువ్వు బీసీలకు మేలు చేసేది పోయి కీట్ చేస్తున్నావు కదా, ఒక రకంగా ఒక వర్గం మధ్య బీసీల మధ్య చిచ్చు పెడతా ఉన్నావు కదా. నీ మాటలంటే ఇప్పుడు వాళ్ళు నమ్ముతలేరా? ఒకవేళ నమ్మితే ఏ తీన్మార్ మల్లన్న అన్నాడు, రాఘవేంద్ర అన్న అన్నాడు, ఒకవేళ నేనన్నా మా బీసీలనట రెడ్డిలు మోసం చేస్తున్నారని వీళ్ళ మీదకి పోవాలి, వీళ్ళతో కొట్లాడాలి, కేసుల పాల్గాలి, నువ్వేమో ఫామ్ హౌస్లలో బంతావు. మరి ఒకసారి కేసు అయితే బీసీల బతుకులు ఆగం కావా? తెలియదా మీకు? ఒకసారి కేసు అయితే ఛార్జ్షీట్లో అయినా పేరు పడితే ఆ పిల్లగాని బతుకు ఆగమైనట్టే కదా, ఆ యువత చెడిపోయినట్టే కదా. ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా? రాదు. ఎందుకంటే నువ్వు క్రిమిలేయర్ కింద వస్తావు, నీ మీద కేసు అయింది కాబట్టి నీకు ఎవరు ఉద్యోగం ఇయ్యరు. కాబట్టి యువతకు అనేక మార్లు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మార్నింగ్ న్యూస్లో, ఏ నాయకుడు చెప్పి ఇట్లాంటి దొంగ నాయకులు చెప్తే మీరు రెచ్చిపోయి కొట్లాటలకు దిగినా, పంచాయతీలు పెట్టుకున్నా, తరిమి తరిమి కొట్టినా, కర్రలు కర్రలు లేపుకున్నా ఆగమయ్యేది మీ బతుకులే, ఆగమయ్యేది మీ సంసారం ఆగమవుతుంది, మీ తల్లిదండ్రులు గోసపడతారు. కన్న కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కాకికి గద్దకు పోకుండా మిమ్మల్ని సాకుతున్నారు కదా. ఎందుకు ఇట్లాంటి మాయ నాయకుల మీద పడి రెడ్డిలను కొట్టాలనా, ఇంకో వర్గం మీద దాడి చేయాలనా, మీ మీద కేసులు కావాలనా?
కాదు కదా. కాబట్టి ఏం చెప్తా ఉన్నా, ఇలా తీన్మార్ అలియా చింతపండు, అట్లా కూడా అనదు, చింతపండు అలియాస్ తీన్మార్ అనాలి. చింతపండు చెప్పయ్యా ఇక నీ భాగోతం ఏందో. ఏ బీసీని ఉద్ధరించడానికి రెడ్డిని తిట్టినావు, ఎస్ గట్లనే తిట్టావని అన్నావు కదా, అన్నవా లేదా? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ ప్రజాస్వామ్య విలువను పాటిస్తూ బాధ్యత గల ఎమ్మెల్సీగా ఉన్నావు నువ్వు, ఎగువ సభలో ఉన్నావు కదా, గీ భాష మాట్లాడతావు. ఏమన్నావు నువ్వు? ఇంకా నిండు సభ సాక్షిగా రెడ్డిలో మరి బీసీలో ఉచ్చదాగాలంటివి. ఇవన్నీ తెలియాలి కాబట్టి మంచిదేనా ఇది? Abnormal language, unparliamentary language, you are absolute denying కదా. అసలు బీసీ నినాదాన్ని పక్కదారి పట్టిస్తాను మరి బీసీలను మోసం చేస్తాను అంటే బీసీలను మోసం చేస్తానికే నువ్వు కంకణం కట్టుకున్నావు అనేది అర్థమవుతుంది. ఇంకా చాలా వీడియోలు తీయాల్సి ఉంది. మరి ఇక్కడ నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఆయన చెప్తారా చెంచాగాలు చెప్తారా చెప్పాలి. ఏ బీసీ నినాదం అగ్రవర్ణాలను తిట్టమన్నది, అగ్రవర్ణాలను ఒప్పించాలి కదా నీకు తెలివి ఉంటే. అయ్యా రెడ్డి సోదరులారా, అయ్యా కమ్మ సోదరులారా, అయ్యా అగ్రవర్ణాల ప్రజలారా, అర్థం చేసుకోండి, మేము మీ అన్నలము మీ తమ్ముళ్ళమే, మేము మందిం కాదు, మీరు ఆల్రెడీ సెటిల్ అయినారు, మాకు కొంత అవకాశం ఇవ్వని రిక్వెస్ట్ చేస్తే దీంట్లో నుంచి కూడా అందరు రాకపోవచ్చండి, ఒక 60 నుంచి 70% మంది సహకరిస్తారు. ఎస్ మేము సెటిల్ అయినాం, ఒక కుటుంబాలు అన్నదమ్ములు అన్నట్టే కదా ఒక రాష్ట్రంలో ఉంటే, ఏ కులమైనా కులాలు మనం పెట్టుకునే కదా. సరే మీకు ఇబ్బంది ఉంది, నువ్వు ఒప్పించి మెప్పించి అన్ని వర్గాలను కలుపుకొని పోతే ఆ నినాదం సక్సెస్ అవుతుంది. అందరికీ మన ఉద్దేశం ఎందుకు చెప్తే ఆ నినాదం సక్సెస్ అవుతుంది. బీసీలుగా ఎట్లా మోసపడ్డామో మరి ప్రజలకు వివరిస్తే, బీసీ సమాజానికి వివరిస్తే ఆ బీసీ నినాదం ముందుకు పోతుంది. తిడితే అవుతుందా? నువ్వు యూజ్లెస్ ఫెలో, నువ్వు ఈడియట్, ఎస్ రెడ్డి ఓట్లు నాకు అవసరమే లేదు, నాయకునికి అనాల్సిన మాటలేనా? అది నీ వ్యక్తిగతం అనాలి. ఎందుకు ఇక్కడ అంటా ఉన్నావు అంటే teenmarmallanna నువ్వేమన్నా అనుకో భయ్, మాకు సంబంధం లేదు, నువ్వు చెప్పు. ఇది బీసీ నినాదానికి కానీ, బీసీలకు కానీ, బీసీ నినాదానికి కానీ, బీసీ ఉద్యమానికి కానీ సంబంధం లేకుండా మాట్లాడుతున్నాను చెప్పు. ఏమన్నా చేసుకోను, నీకు అలవాటేగా గులానందం అంటాం ఒక రకంగా చెప్పాలంటే. అర్థం పర్థం లేని మాటలు మాట్లాడి నువ్వు అలవాటే కదా, చేసుకో, మాకేం సంబంధం లేదు. కానీ బీసీ ఉద్యమానికి నీ సస్పెన్షన్ ముడిపెట్టినా, బీసీ ఉద్యమానికి మరి నీదేదో అబ్నార్మల్ లాంగ్వేజ్ ముడిపెట్టినా ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. బీసీ సమాజం మొత్తం గుర్రుగా ఉంది, బీసీ యువత తరిమి తరిమి కొట్టేందుకు సిద్ధంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇక బీసీ సోదరులైనా, బీసీ ఒక రకంగా చెప్పాలంటే పట్టుకొమ్మలైనా వెన్నుముకైనా యువత రెడీగా ఉన్నారు బీసీ ఉద్యమాన్ని తీసుకోవడానికి. మరొక మారు ప్రామిస్ చేస్తున్న యువత, ఏ మాయ మాటలు చెప్పే నాయకుల మీద మీరు ఆధారపడకండి, వాళ్ళు ఎమ్మటి పోకండి. నేనే చెప్తున్నా, మీ బతుకులో నాగం చేసుకోకండి. మరి teenmarmallanna కూడా సమాధానం చెప్పాలి. నీ congress నుంచి నేను గెంటేసే మాకేంది భయ సంబంధం? That is absolutely your personal, that is the issue of your personality, that is no one concern to the BC and BC concept కదా. ఎందుకంటే యువతకు అర్థం కావాలని చెప్తా ఉన్నా. ఆయన అంటే congress నాయకుడేగా, వాళ్ళ సస్పెండ్ లెటర్లో కూడా ఏమి ఇచ్చారు? ఆయన బీసీ ఉద్యమాన్ని తెర మీద తీసుకొచ్చింది కాబట్టి సస్పెండ్ చేస్తున్నాం అనలే. ఒక వర్గాన్ని కించపరుస్తూ, ఒక వర్గం యొక్క ప్రజల మనోభావాలు దెబ్బతింటూ మీరు వ్యవహరించడం వల్ల నిన్ను సస్పెండ్ చేస్తున్నాము అన్నారు. ఎస్, చేయాల్సిందే అట్లా నాయకులు. నేను కూడా అంటున్నా, తప్పేముంది? తప్పు ఎవరు చేసినా తప్పేనా? బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అగ్ర వర్ణాలు కావచ్చు, తప్పు చేస్తే తప్పు అనాల్సిందే కదా. నువ్వు తప్పు చేసినావు, నువ్వు ఒక వర్గాన్ని మీద దాడి చేసినావు, ఒకసారి చేసినావు అనుకుందాం, క్షణికావేశంలో అన్నప్పుడు ఏమన్నా సోదరులారా, అక్కడున్న ఒక హీట్, ఆ వాతావరణంలో నేను అనాల్సి వచ్చింది. మీరంటే మాకేం పగబోయి, నిజంగా అధికారంలో ఉన్న మీద కొట్లాడుతా ఉన్నా నేనంటే స్వాగతిస్తాను. ఎస్ బరాబర్ అంటాం, వాళ్ళని అట్టనే అంటాం, వాళ్ళ ఓట్లు అవసరం లేదు, ఇది అవసరం లేదు, మాకు అవసరమే, నీకు అవసరం లేదేమో. వాళ్ళ సపోర్ట్ అవసరం, వాళ్ళ ఓట్లు కూడా అవసరం. అందరం కలిస్తేనే ఒక ఉమ్మడి కుటుంబం అవుతుంది ఒక రాష్ట్రంలో. కాబట్టి ఇప్పటికైనా ఒకటే బీసీ అంటే ఓవరాల్గా నేను ఏం కంక్లూడ్ చేస్తా ఉన్నా, కంక్లూజన్ ఏంటి మీరు అర్థం చేసుకోండి. teenmarmallanna సస్పెన్షన్కు బీసీ కాన్సెప్ట్కు సంబంధమే లేదు. ఆయన వ్యక్తిగతం, అది congress పార్టీకి సంబంధించిన వ్యవహారం, వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిన వ్యవహారం. మరి బీసీ ఉద్యమం ఎట్లా ముందుకు పోవాలన్నా, బీసీలను మోసం ఎవరు మోసం చేశారు? నోటి గులు ఉంది, నోటి దురుసుంది, అడ్డగోలుగా మాట్లాడిండు, సస్పెండ్ అయ్యిండు. ఆయనతో ఒరిగిందేం లేదు, గతంలో ఉన్న నాయకుడు ఏం కాదు. మరి రేపు ఆయన లేకపోతే ఇక్కడ మన కుంభ మునిగేది కూడా ఏం లేదు. ఇక్కడ ఏంటి పబ్బం గడుపుకోవడానికి కొంతమంది ఏమంటున్నారు, ఆయన అభిమానులే అంటా ఉన్నారు నాతో నిన్న మొన్న ఫోన్ చేసి, కావాలనే సస్పెండ్ అయ్యిందన్న, ఈ మాట అంటే సస్పెండ్ చేస్తే తద్వారా నన్న సానుభూతి పొందాలని. అంటే ఎట్లా పొందుతాం? ఎన్ని రోజులు దింగ దీక్షలు చేస్తాం, ఎన్ని రోజులు అబద్ధాలతో బతకగలుగుతాం? ఒక రోజు అబద్ధం ఆడతాం, రెండు రోజులు అబద్ధం ఆడతాం, నమ్ముతారు. మూడో రోజు నాలుగో రోజు నీ బాగోతుంది తెలియదా? కాబట్టి మానుకోండి. ఎందుకు బాధ అవుతా ఉందంటే బీసీలం బీసీలం అంటే ఇట్లా మోసాలు చేసుకుంటూ, మరి బీసీలకు అన్యాయం జరిగిందని మాకేం అన్యాయం జరగలేదు. అన్యాయం నిజంగా జరిగింది. ఎట్లా? గత పాలకుల వల్ల ఇప్పటికీ కుళ్ళిపోతా ఉన్నాం. ఇప్పటికి అన్నము రామచంద్రాన్ని అలమటించాల్సి వస్తుంది. ఇప్పటికి కూడా భార్య భర్తలు కూలినాలు పనులు చేసినా సంసారాలు వెళ్ళలేని పరిస్థితి, పిల్లల్ని చదివించుకోలేకపోతారు. ఈ సమస్యలు ఉన్నాయి. దీనికి rgvmedia ఊతమిస్తూ ఉంటుంది. ప్రామిస్ చేస్తూ ఉన్నా, నెక్స్ట్ వారంలో నేను చెప్పాను, ఖచ్చితంగా రోజు ఒక 20 minutes debate పెట్టుకుందాం. బీసీలో ఉన్న మేధావులను రప్పిస్తే నేను లంగ దొంగ నాయకులను కాదు, ఓపెన్గా చెప్తా ఉన్నా. ఎందుకంటే నలుగురు నాయకుల వల్ల ఒరిగేది ఏం లేదు. బీసీ ఉద్యమం ముందుకు పోవాలంటే ఇంటలెక్చువల్ని రమ్మందాం, మేధావులను రమ్మందాం. రిటైర్డ్ టీచర్లు ఉంటారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు. కాబట్టి వాళ్ళని రప్పిద్దాం, ఒక చర్చా వేదిక పెట్టుకుందామని కోరుతూ మీ అందరు కూడా సహకరించండి. బీసీ నినాదానికి సస్పెన్షన్కి ఏం సంబంధం ఉండదంటూ క్లియర్గా చెప్తా ఉన్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మరి ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర, మీ విలువైన సలహా సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you very much. Thank you all.